అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఈరోజు ప్రపంచ మానవాళికి ఒక నూతన మార్గాన్ని, దోపిడీ లేని వ్యవస్థని, అందరికీ సమానమైన అవకాశాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించడానికి కావలసిన పద్ధతిని చెప్పిన మార్క్స్ గారి 147వ వర్ధంతిని ఏలూరు ఏరియా సమితి ఆధ్వర్యంలో స్ఫూర్తి భవన్లో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ఏలూరు ఏరియా కమ్యూనిస్ట్ పార్టీని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మార్క్స్ గారు నిగర్వి. ఆయన మార్క్సిజాన్ని ప్రపంచానికి పరిచయం చేసే ముందు ఒక మాట అంటారు, నేను చేసింది ఏమీ లేదు, నాకు ముందు అంటే నా పూర్వీకులు ఈ సోషలిస్టు భావాన్ని, అది హెగిల్ అవ్వచ్చు, ఫెయిర్ బ్యాక్ అవ్వచ్చు, ఇట్లాంటి వాళ్ళు తెచ్చారు, కానీ దాన్ని క్రోడీకరించి ఒక సిద్ధాంతంగా రూపొందించడానికి కావాల్సిన ప్రయత్నం పెద్దగా చేయలేదు. వాళ్ళు తెచ్చిన దాన్ని నేను మలచి మార్క్సిజంగా రూపొందించానని చెప్పేసి చాలా సింపుల్గా చెప్తాడు. కానీ ప్రపంచ ప్రజలందరికీ కూడా అది ఒక గ్రేట్ వెపన్గా మార్క్సిజం ఉపయోగపడింది అనేది అందరికీ తెలుసు. ఆయన ఎంత సింపుల్గా ఉన్నారు అంటే, ఎన్ని కష్టాలు పడ్డారంటే ఈ మార్గాన్ని ప్రజలకు పరిచయం చేయడానికి ఒక దశలో ఆయన ఉంటున్న రూమ్కి ఇంటికి అద్దె కూడా కట్టలేని పరిస్థితిలో ఉంటే అనేక సార్లు దాన్ని ఖాళీ చేయించిన ఇంటి ఓనర్. అట్లాగే ఆయన వాళ్ళ పిల్లలకి సరిగ్గా తిండి పెట్టలేని, వైద్యం చేయించలేని ఇబ్బందుల్లో చనిపోయిన పరిస్థితి కూడా వాళ్ళ భార్య కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుని ఆయనకి చెప్తుంది. అంటే తన కుటుంబాన్ని, తన జీవితాన్ని, తన ఆర్థిక స్థితిగతిని అన్నింటినీ కూడా ఆయన ఫణంగా పెట్టి ప్రపంచ ప్రజల సుఖ సంతోషాలను దృష్టిలో పెట్టుకొని మార్క్సిజాన్ని తయారు చేశాడు, అదనపు విలువని కనిపెట్టాడు, పెట్టుబడి గ్రంథాన్ని రాసిన గొప్ప వ్యక్తి కామ్రేడ్ మార్క్స్ గారు. అంటే చాలామంది ఆయన్ని అనేక మందితో పోలుస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో నేను చూస్తూ ఉన్నాను, ఎవరితో పోల్చినా ప్రపంచంలో ఆరాధించబడే గొప్ప సిద్ధాంతాన్ని పరిచయం చేసిన ఏకైక వ్యక్తి మార్క్స్. ఆయనకి సహచరుడిగా ఎంగెల్స్ గారు ఈయనకి కావలసిన అన్ని సహాయ సహకారాలు అందించారు. కావాలంటే 20వ మిలీనియంలో మిలీనియం మహానుభావుడు ఎవరని చెప్పేసి ప్రపంచ ప్రజలంతా, అంటే ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నామంటే, ఆయన చెప్తాడు, ప్రపంచంలో పెట్టుబడి అనేది ఒక్క చోట పోగుపడతా ఉంటే రెండో పక్క లేని వాళ్ళు, అంటే పేదరికంతో బాధపడుతున్న వాళ్ళు ఒక పక్క గూడుగా అంటే గుట్టగా ఏర్పడతా ఉన్నారని చెప్పేసి ఆయన భాషలో ఆయన చెప్తారు. ఇవాళ భారతదేశానికి సంబంధించి కూడా అన్ని దేశాలకి సంబంధించి కూడా అది వర్తిస్తుంది. భారతదేశానికి సంబంధించి 169 మంది బిలియనీర్స్, ఓన్లీ 169. భారతదేశానికి సంబంధించిన సంపదలో 77% వాళ్ళ చేతుల్లో ఉంది. అంటే మిగతా 23% మాత్రమే భారతదేశంలో 99% కంటే ఎక్కువ మంది ప్రజల చేతుల్లో ఉంది. అంటే ఒక పక్క సంపద పెరుగుతూ ఉంది, బిలియనీర్స్ పెరుగుతూ ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బు గుట్టపడతా ఉంది మార్క్స్ చెప్పినట్టు. రెండో పక్క మాత్రం పేదరికం కూడా భారతదేశంలో పెరుగుతూ ఉంది. ఇది ప్రపంచానికంతా వర్తిస్తుందని చెప్తారు. సోవియట్ యూనియన్ కూలిపోయిన తర్వాత పెట్టుబడిదారి వర్గం అంతా, దానికి సంబంధించిన ఆర్థిక మేధావులంతా చాలా సంతోషిస్తారు. అంటే కమ్యూనిజం పోయింది, ఇంకా పెట్టుబడిదారీ వ్యవస్థ అని. భారతదేశం కాకుండా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు, పెట్టుబడి దేశాలు సంక్షోభంలో ఉన్నప్పుడు దీనికి మార్గం ఎలా అని చెప్పేసి అందరూ ఆర్థికవేత్తలు అందరూ కూడా మార్క్సిజాన్నే అధ్యయనం చేశారు, పెట్టుబడినే అధ్యయనం చేశారు. మార్క్సే దానికి మంచి మార్గాన్ని చూపించగలగా నమ్మారు. అందుకోసమే 20వ శతాబ్దంలో ఆయన మిలీనియర్ హీరోగా ప్రపంచ ప్రజలంతా కూడా ఐడెంటిఫై చేశారు. ఆయన అంత గొప్ప వ్యక్తి, అందుకోసం ఆయనకి మరొకరికి పోటీ లేదు. ఆయన ఏనాడో చెప్పిన సిస్టమ్ ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉంది. ఆయన ఆశయాల్ని, ఆయన కోరిన వ్యవస్థని స్థాపించడానికి ప్రతి కమ్యూనిస్టు, ప్రతి అభ్యుదయ భావాలతో ఉన్న మనిషి, ప్రజా సంఘాల్లో, ప్రగతిశీల సంఘాల్లో పనిచేసే ప్రతి ఒక్కరూ పనిచేయడమే ఆయనకిచ్చే నిజమైన నివాళిగా మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.